వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జెడ్పీటీసీ రాజీనామా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలికిరి మండల జెడ్పీటీసీ సభ్యురాలు కాకర్ల పద్మజలోక్వర్ధన్ గురువారం సాయంత్రం నాలుగు గంటలకు రాజీనామా చేసినట్లు మీడియాకు తెలిపారు తన రాజీనామా లేఖను అధిష్టానానికి పంపుతున్నట్లు ఆమె మీడియాకు వివరించారు తన వ్యక్తిగత కారణాల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరియు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు ఇదిలా ఉండగా అన్నమయ్య జిల్లాలో మొట్టమొదటిగా కలికిరి మండల జడ్పీటీసీ సభ్యురాలు వైఎస్ఆర్సీపీ పార్టీకి మరియు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం గమనార్హం సహకారుల పద్మజ అనే నేను ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీన నా వ్యక్తిగత కారణ కారణముల వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీకి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను నా రాజీనామా లేఖను పార్టీ అధిష్టానానికి పంపుతున్నాను ఇట్లు కాకర్